దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు చూడండి, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు అని దేవుడు అబ్రహామును పిలిచాడు. ఎలాంటి సమయంలో అబ్రహామును పిలిచాడో మీకు తెలుసా? ఆ యొక్క అబ్రహాముకు పిల్లలు లేనటువంటి సమయములో, తన భార్య గొడ్రాలుగా ఉన్నటువంటి సమయంలో, అలాంటి సమయంలో దేవుడు అబ్రహామును పిలిచి, ఇదిగో నువ్వు లేచి బయలుదేరు, నేను చూపించు దేశానికి బయలుదేరు, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తానని దేవుడు అబ్రహాముతో చెబుతున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి అబ్రహాము ఏం చేశాడు? దేవుడు చెప్పినాడనే మాటను బట్టి, నాతో మాట్లాడుతున్నది ఎవరైనప్పటికీ దేవుడు నన్ను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు, ఆ మాటను బట్టి నేను వెళ్ళాలని చెప్పి తనకున్నటువంటి సమస్తాన్ని తీసుకొని దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికి వెళుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అక్కడికి వెళ్ళి దేవుడు ఏ ప్రదేశంలో ఉండమన్నాడో ఆ ప్రదేశంలో అబ్రహాం ఉంటున్నాడు. మరి ఈనాడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు, నిన్ను దీవిస్తానంటున్నాడు. మరి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? దేవుడు ఉండమన్న స్థలంలో నువ్వు వెళుతున్నావా? దేవుని యొద్దకు నీవు వస్తున్నావా? నీకు ఆశీర్వాదాలు కావాలి, నీకు దీవెనలు కావాలి. మరి అలాంటి దీవెనలు, అలాంటి ఆశీర్వాదాలు కావాలి అని అంటే మరి నువ్వేం చేస్తున్నావు? దేవుడు నీతో ఏం చెప్తున్నాడు? ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఆనాడు అబ్రహాంను పిలిచాడు. అలా అబ్రహాంను పిలిచినటువంటి సమయంలో ఆ యొక్క అబ్రహాముకు ఏ నిరీక్షణ లేదండి, తెలుసా? మాట్లాడుతున్నది దేవుడా ఎవరా అనేది కూడా అబ్రహాముకు తెలియదు. అలాంటి సమయంలో అబ్రహాము పిలిచిన వెంటనే ఆ దేవుడు ఎక్కడికైతే వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మనం ఈ మాటను చూస్తాం. నిరీక్షణకు ఆధారము లేనప్పుడే అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఏ వాగ్దానంనైతే దేవుడు చేసి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చుతాడు అని నమ్మాడు కాబట్టి అబ్రహాము వెళ్ళాడు. మరి ఈనాడు దేవుడు నీకు ఎన్నో వాగ్దానాలు చేశాడు. ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు దేవుడు నీకు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మరి ఆ వాగ్దానాన్ని పట్టుకొని నువ్వు ఏ విధంగా అడుగుతున్నావు? ఆ వాగ్దానాన్ని నెరవేర్చుటకు దేవుడు సమర్థుడని నువ్వు ఎలా నమ్ముతున్నావు? ఒక్కసారైనా ఆలోచించావా? నీవు ఆశీర్వాదం కావాలని ఆలోచన చేస్తున్నావు, దీవెనలు కావాలని ఆలోచన చేస్తున్నావు. కానీ దేవుని యొద్దకు నేను ఎలా వస్తున్నాను? దేవుని యొద్ద నేను ఎలా ఉంటున్నాను?
దేవుడు నన్ను చూస్తున్నాడు కదా, దేవుడు నన్ను పిలుస్తున్నాడు కదా, పిలిచినటువంటి దేవుని యొద్దకు మరి నేను ఎలా వెళ్తున్నానని ఒక్కసారైనా ఆలోచన చేశావా? ఎందుకంటే మనము దేవుణ్ణి నమ్మలేము, కానీ దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు అని అంటే మనము ఆ మాటలను మనం లెక్క చేసుకోం. ఎందుకు అని అంటే ఎప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించాలా, ఎప్పుడు దేవుడు నన్ను దీవించాలా, నన్ను దీవిస్తేనే నేను ఏదైనా చేస్తాను అనే మూర్ఖత్వంలోనే మనం ఉంటున్నాము. కానీ అవును, దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇదిగో ఈ విధంగా ఉంటే దేవుడు దీవిస్తాడు. నేను దేవుని మందిరానికి క్రమంగా వెళ్తే దేవుడు నన్ను దీవిస్తాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన పరుడిగా, ప్రార్థన పరురాలిగా ఉంటే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని ఎప్పుడైనా ఆలోచన చేశావా? ఆనాడు అబ్రహామును పిలిచిన వెంటనే దేవుని మాటలను బట్టి అబ్రహాము వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అందుకే ఈ మాట అంటాడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వచనంలో ఈ మాట అంటున్నాడు. అబ్రహామును పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకనే బయలు వెళ్ళెను. చూడండి, అబ్రహాము గురించి ఎంత చక్కటి మాట ఉందో. విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే బయలుదేరినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఈనాడు నీకంటూ ఒక నిరీక్షణ ఉంది, నీకంటూ ఒక వాగ్దానం ఉంది. ఇదిగో ప్రభువైన యేసుక్రీస్తు మనందరికీ ఒక వాగ్దానం ఇచ్చాడు. ఇదిగో నేను త్వరలో రాబోతున్నాను, నేనుండే స్థలంలో మీరును ఉండుటకు మిమ్మల్ని పిలుచుకొని వెళ్తానని ప్రభువైన యేసుక్రీస్తు మనకు లేఖనాల ద్వారా సెలవిచ్చాడు. మరి ఈనాడు నీకు నిరీక్షణ ఉంది, నీకు ఆధారం ఉంది, మరి నువ్వెందుకు నిర్లక్ష్యం వహిస్తున్నావు? అందుకే మనం ఆశీర్వాదాలను చూడలేకపోతున్నాం, మనము దీవెనలను చూడలేకపోతున్నాం, మనం మేలులను చూడలేకపోతున్నాం. దేని కొరకు అని అంటే మనము దేవుణ్ణి నమ్మాల్సినటువంటి రీతిలో మనం నమ్మట్లేదు కాబట్టి. ఆనాడు అబ్రహాము వెళ్ళాడండి, ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే వెళ్ళిపోయాడు. అలా వెళ్ళినప్పుడు వాగ్దానము చేసినటువంటి దేవుడు విడిచిపెట్టలేదండి. మరి ఈనాడు నీవు అదే కోణంలో, నీవు అదే రీతిలో దేవుని యందు విశ్వాసం కలిగి, దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడు. అటు రీతిలో అటు వాగ్దానాన్ని నెరవేర్చాలనన్నా, అటు దీవెనలు నీకు కావాలనన్నా, అటు ఆశీర్వాదాలు నీకు కావాలనన్నా మరి నువ్వేం చేస్తున్నావు? ఒకసారైనా ఆలోచన చేద్దాం. ఎందుకంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, దీవించాలని ఆశపడుతున్నాడు. మరి నువ్వు ఆ దీవెనలను పొందుకోవాలంటే నువ్వేం చేస్తున్నావు? ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. మరి నువ్వు ఆయన యొద్దకు ఎలా వస్తున్నావు?
నీకు మేలులు కావాలన్నా, నీకు ఆశీర్వాదాలు కావాలన్నా, నీకు దీవెనలు కావాలి అనన్నా, దేవుడిచ్చు బహుమానాలు నీకు కావాలి అనన్నా, నీవు అబ్రహాము వలె ఆ యొక్క దేవుడు చెప్పిన చోటికి నువ్వు వెళ్ళాలి. దేవుడు చెప్పిన విధంగా నీవు ఉండాలి. క్రీస్తుకు మాదిరిగా నీవు జీవించాలి. అలా జీవించినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది ఇక్కడ మనం చూస్తున్నాము. దేవుడు అబ్రహాము పిలిచినప్పుడు ఆ పిలుపునకు లోబడి వెళ్ళాడు. మరి ఈనాడు దేవుని యొక్క మాటలకు నువ్వు ఏ విధంగా లోబడుతున్నావు? దేవుని యొక్క చిత్తానికి నువ్వు ఏ విధంగా లోబడి దేవుని యొక్క చిత్తంను నువ్వు నెరవేరుస్తున్నావు? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే వాగ్దానం ఇచ్చిన దేవుడు గొప్పవాడు. నిన్ను ఆశీర్వదిస్తానంటే ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. నిన్ను దీవిస్తానంటే ఖచ్చితంగా దీవిస్తాడు. మరి అట్లాంటి దీవించే దేవుని యొద్దకు, ఆశీర్వదించే దేవుని యొద్దకు నువ్వు ఎలా వస్తున్నావు? ఒకసారి నిన్ను నీవు పరిశీలించుకో. అలా పరిశీలించుకొని ఒకవేళ దేవునికి దూరంగా ఉన్నావేమో, దేవుని పిలుపుకు లోబడి జీవించవలసినటువంటి నీవు దేవుని పిలుపును విడిచి లోకానుసారంగా జీవిస్తున్నావేమో, ఇప్పుడైనా నిన్ను నీవు సరి చేసుకొని దేవుని యొద్దకు నీవు వచ్చినట్లయితే దేవుడు నీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. రండి, మనం అందరం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, అయ్యా, ఇదిగో ఈ సమయంలో నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అవును నాయన, ఆనాడు అబ్రహామును నైనా మీరు పిలిచినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఎరుగకనే నీ పిలుపుకు లోబడి నైనా వచ్చినప్పుడు నీవు ఏ వాగ్దానం అయితే చేసి ఉన్నావో ఆ వాగ్దానాన్ని నైనా నువ్వు నెరవేర్చావు. అది మేము చూసి ఉన్నాం. అదే రీతిలో నైనా ఈనాడు మాకును నైనా నీవు తెలియజేసి ఉన్నావు. ఇదిగో నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను అని నాయన మీరు వాగ్దానం ఇచ్చారు. అదే రీతిలో నీవు మమ్మల్ని పిలుస్తున్నావు. ఇదిగో నైనా విన్నటువంటి వాక్యంను బట్టి ఎవరైతే నీ పిలుపును పొందుకున్నారో, ఎవరైతే నీ మాటలను విన్నారో, విన్నటువంటి ప్రతి ఒక్కరూ నాయన నీ సన్నిధికి వచ్చి అబ్రహాము లోబడిన రీతిలోనే నీకు ప్రతి ఒక్కరు లోబడి అబ్రహాము ఏ మేలులనైతే పొందుకున్నాడో, ఏ ఆశీర్వాదాలనైతే పొందుకున్నాడో వాటన్నిటినీ నాయన ఇప్పుడు తీర్మానం తీసుకొని నీ కొరకు నిలబడతామన్న ప్రతి ఒక్కరి జీవితంలో నీవు నెరవేర్చి అటు ఆశీర్వాదములను అటు మేలులను దయచేయమని ఇంత శ్రేష్టమైన వాక్యముతో మాతో మాట్లాడినందుకు నీకే స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామం పేరిట మీకే సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.